ఎవరైనా అధికారంలో ఉన్నప్పుడు అధికార పార్టీ ప్రతిపక్ష పార్టీకి చెందిన ఎమ్మెల్యేలను తమ పార్టీ చేర్చుకుంటారు. గతంలో వైఎస్ రాజశేఖర్ చేర్చుకోవడం జరిగింది. సో వాస్తవమే. అప్పటి పరిస్థితి వేరు. అప్పుడు తెలంగాణ ఉద్యమం అని చెప్పి టీఆర్ఎస్ ఉద్యమం చేస్తుంటే 25 మంది ఎమ్మెల్యేలు గెలిస్తే అందులో 15-16 మంది వైఎస్ చేర్చుకోవడం జరిగింది. అంటే చేర్చుకోవడం అంటే అఫీషియల్గా చేర్చుకోలేదు, వాళ్ళందరూ కూడా కూటమిగా పెట్టుకోవడం జరిగింది. వాళ్ళకేం మంత్రి పదవులు లేవు. కానీ మరి ఆ విషయాన్ని విమర్శించే టీఆర్ఎస్ అంటే ప్రజెంట్ BRS అధికారంలోకి వచ్చిన తర్వాత తొలిసారి టీడీపీ Congress ఎమ్మెల్యే చేర్చుకోవడం జరిగింది, మంత్రి పదవులు ఇవ్వడం జరిగింది. సెకండ్ టైం 12 మంది Congress ఎమ్మెల్యేలు చేర్చుకోవడం జరిగింది, వాళ్ళు కూడా మంత్రి పదవులు ఇచ్చారు. ఎట్లా ఇచ్చారు? ఇప్పుడు వాళ్లకు చెందిన BRS చెందిన ఒక ముగ్గురు ఎమ్మెల్యే పార్టీ చేర్చారు, అంటే చేరడం జరిగింది. దానం నాగేందర్ కావచ్చు, ప్రజెంట్ ఇంకిద్దరు ముగ్గురు ఉన్నారు, నిన్న వెంకట్రావు, తెల్ల వెంకట్రావు కావచ్చు, విజయలక్ష్మి జిహెచ్ఎంసీ మేయర్.
మేయర్ గద్వాల విజయలక్ష్మి,
సో ఈ రకంగా వీళ్ళు ఇప్పుడు ఏమంటున్నారంటే కేటీఆర్ మా ఎమ్మెల్యేలను ఎట్లా చేర్చుకుంటారు మీరు?
ఎట్లా
Congress రీతి ఇదేనా, మీ నీతి ఇదేనా, ఫిరాయింపుల చట్టం సవరణ అన్నారు, ఇదే చేస్తారా? అరే నీతులు చెప్తున్నావు కదా, ఆ నీతులు మరి మీకు వర్తింపవా? మీరు ఎట్లా చేర్చుకున్నారు? మీరు చేర్చుకోవద్దు కదా. అంటే మేము తప్పు చేసినామంటే మీరు తప్పు చేసిండ్రు అంటే మీరే దీనికి కారణం. మీ పార్టీ వాళ్ళని చేర్చుకోవడం కారణం ఎవరో తెలుసా? నువ్వు, నీ అయ్యా, మీ బావ. ఎందుకు అంటే గవర్నమెంట్ వచ్చి రాగానే అది ఎక్కువ రోజులు ఉండదు, 3 నెలలు కూడా ఉండదు, మళ్ళీ మనమే వస్తాం. కానీ మీ అయ్యా KCR అంటాడు, మీ గవర్నమెంట్ ఎన్ని రోజులు ఉంటుందో చూస్తాం అని నువ్వు నీ బావ అంటాడు. అంటే దాని అర్థమైంది, గవర్నమెంట్ కూల్చేస్తాడు కదా.
కూలుస్తాం.
అంటే మీ గవర్నమెంట్ కూల్చేసి మేమే వస్తామని మీరు చెప్పలేదు కదా. మరి చెప్పినప్పుడు ఎదుటివానికి సీఎం ఉన్నందుకు మండదా? మీరు ప్రతిపక్షం నుండి మేము గవర్నమెంట్ నుంచి పోయినాం కదా అని బాధపడుతుంటే మరి అధికారంలోనికి ఆ మాట అంటే ఎంత మండుతుంది? మండదా? మరి అప్పుడు ఏం చేయాలి? నువ్వు మాట్లాడితే గవర్నమెంట్ పడిపోతుంది, గవర్నమెంట్ పడిపోతుంది, గవర్నమెంట్ పడిపోతుంది. అరే నా కొడక, నా గవర్నమెంట్ పడిపోతుంది, నాకు 64 మంది ఉన్నారు అంటే నా దగ్గర 10 మంది తీసేస్తావా? మరి నీ దగ్గర 10 మంది నేను గుంజుకుంటే అయిపోతుంది కదా, బాధ ఉండదు కదా. నువ్వు గుంజుకున్నా నువ్వు అప్పుడు నా గవర్నమెంట్ పడగొట్టావు కదా. సో అదే పని చేస్తావు కదా, నువ్వు చేసినావు కదా.
అవును.
సో నువ్వు స్వార్థం కోసం చేసినావు. రాష్ట్రంలో Congress పార్టీ ఉండకూడదు, తెలుగుదేశం ఉండకూడదు అనేది నీ ఉద్దేశం, KCR ఉద్దేశం, మీ ఉద్దేశం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు మంత్రి పదవి తొలగించి రాష్ట్ర రవాణా శాఖ మంత్రి ఉండే KCR ఎప్పుడు 2000. సో రవాణా శాఖ మంత్రి పదవి నుంచి తొలగించి డిప్యూటీ స్పీకర్ పదవి ఇస్తే అలిగి కోపం వచ్చి ఆవేదన ఆక్రోశం అన్నీ వచ్చినాయి.
హ్మ్.
వచ్చి డిప్యూటీ స్పీకర్ పదవి రాజీనామా చేసి టీఆర్ఎస్ పెడుతుంది.
హ్మ్. హ్మ్.
సో అప్పుడు ఏమనుకున్నావు, బిడ్డ నన్ను చంద్రబాబు నాయుడు అన్యాయం చేసిన కదా నీ సంగతి చూసుకుంటా అని ఆయన పార్టీ లేకుండా చేస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అందుకే వాళ్ళు ఎమ్మెల్యే కొంటివి.
హ్మ్.
సో ఇంకా పార్టీ ఎవరున్నారు ఇక్కడ? Congress.
హ్మ్.
Congress కూడా తొక్కాలంటే ఏం చేయాలి? ఆ పార్టీ ఎమ్మెల్యే అందరూ కొనేయాలి. నువ్వు కొనలేదు అందరినీ, నువ్వు పార్టీ చేర్చుకోలేదా?
హ్మ్. హ్మ్. హ్మ్.
నిన్న మొన్న చేసుకుంటే కదా ఎమ్మెల్యేని కాదు, నిన్న మొన్న పొన్న లక్ష్మణ్ చేసుకుంటే, దాసోజు శ్రవణ్ చేసుకుంటే పార్టీలు అంటే వాళ్ళు కూడా చేసుకోవడమే కదా.
హ్మ్. హ్మ్.
సో వాళ్ళు కూడా ఏం చేసారు, మాట్లాడితే గవర్నమెంట్ కూలిపోతుంది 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 అంటే ఇక నువ్వు ఎట్లా కూర్చో చూస్తారా అవి, నీకు 39 మంది ఉన్నారు కదా.
ఆ!
సో ఉన్న వాళ్ళు ఇప్పుడు 39 ఒకరు చనిపోయారు, రాసినంత 39 38 38 ఆల్రెడీ ముగ్గురు చేరిపోయారు ఇక్కడ.
హ్మ్. హ్మ్.
సో ఎంతమంది ఉన్నారు? 35 మంది. సో ఇంకా 25 మంది మా పార్టీకి వస్తారని క్లియర్ చెప్పారు.
అవును.
అంటే మెజార్టీ వస్తే 300 మంది వస్తే ఇక్కడ ఫిరాయింపుల చట్టం వర్తించదు.
ఆ!
కాబట్టి అఫీషియల్గా మీరేమో దానం నాగేందర్ మీద వేటు వేయాలి అని చెప్పి హైకోర్టు పోయారు.
హ్మ్. హ్మ్.
హైకోర్టు పోతే ఏం చెప్పింది?
హ్మ్.
అది మా పరిధుల్లో కాదు, స్పీకర్ పరిధిలో.
అవును.
స్పీకరు ఏం చేయాలో తెలుసు కదా, గతంలో మీరేం చేశారట, మీ మీద కూడా కంప్లైంట్ చేశారు కదా, మీరు కూడా Congress వాళ్ళు చేసుకున్నప్పుడు వాళ్ళు ఏ రకం కంప్లైంట్ చేశారు కదా, మరి మీరేమైనా ఫిరాయింపు చట్టం పెట్టారా, వాళ్ళ మీద వేటు వేశారా?
ఆ! ఆ! హ్మ్.
వేరే కదా.
హ్మ్.
కాబట్టి ఖచ్చితంగా Congress పార్టీ కూడా BRS ని ఖాళీ చేస్తామని Revanth Reddy cm revanth reddy చెప్పడం జరిగింది.
హ్మ్. హ్మ్.
అది పార్లమెంట్ ఎన్నికల లోపే అయితే నేను అనుకుంటున్నాను.
హ్మ్.
ఎందుకంటే ఇప్పటికే ప్రతి చోట మనం చూస్తున్న మున్సిపల్ కార్పొరేషన్లు, మున్సిపాలిటీలు కూడా BRS కార్పొరేషన్ చైర్మన్లను, చైర్పర్సన్లను, మున్సిపల్ చైర్పర్సన్లను అన్నీ కూడా మారిపోయాయి.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అవిశ్వాస తీర్మానాలు పెట్టారు, వాళ్ళందరూ కూడా తీర్మానంతో ఓడిపోవడం జరిగింది.
హ్మ్.
వాళ్ళందరూ కూడా గద్దె దిగారు. తర్వాత Congress సపోర్ట్తో కొత్త వాళ్ళు కూడా గద్దె ఎక్కారు.
హ్మ్.
వీళ్ళందరూ కూడా Congress కే సపోర్ట్ చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
సో రాష్ట్రంలో కార్పొరేషన్లు, మున్సిపాలిటీలన్నీ కూడా Congress కైవసం కావడం ఖాయమైపోయింది.
Congress ఆయనే. ఆ! అయిపోయింది.
సో నెక్స్ట్ ఏంటి? ఎమ్మెల్యేస్.
హ్మ్.
ఎమ్మెల్యేస్ అందరూ కూడా డెవలప్మెంట్ కోసం కూడా వాళ్ళకు డెవలప్మెంట్ కాబట్టి అధికార పార్టీ ఉంటే డెవలప్మెంట్ నిధులు వస్తాయి కాబట్టి వాళ్ళందరూ కూడా ఏం చేస్తారు, ఖచ్చితంగా Congress పార్టీకి చేరుతారు.
అవును. మారతారు. అవును. హ్మ్.
అది ముహూర్తం ఫిక్స్ అయిపోయింది.
హ్మ్.
నీకెట్లా తెలుసు అంటే నేనుగా చెప్పింది cm revanth reddy party president ఆయన్నే కాబట్టి ఆయన చెప్పాడు కాబట్టి ఆయన డిసైడ్ చేసుకున్నట్టే కదా.
నిన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా అవును.
అంటే మేము ముహూర్తం ఫిక్స్ చేసుకున్నాం ఖచ్చితంగా. ఎప్పుడు చేస్తారు? ఎలక్షన్ ముందు చేస్తారు. ఎందుకంటే ఎలక్షన్ ముందు చేస్తే మీకు కనీసం పోలింగ్ ఏజెంట్ కూడా, నేను మళ్ళీ చెప్తున్నా, పోలింగ్ ఏజెంట్ కూడా కొన్ని కాన్స్టిట్యున్సీలు, కొన్ని అసెంబ్లీ సెగ్మెంట్ల పరిధిలో పోలింగ్ ఏజెంట్లు కూడా మీరు మిగలరు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే అక్కడ ఎమ్మెల్యే మొత్తము వచ్చేస్తాడు, బలమైన నాయకులందరూ వచ్చేస్తారు, ఇంకెవడు ఉంటాడు అక్కడ?
అవును. హ్మ్.
అంటే మీకు పోలింగ్ ఏజెంట్లు కూడా కరువు, ఎమ్మెల్యేలు కాదు నేను చెప్పేది ఎమ్మెల్యేలతో పాటు మున్సిపల్ కార్పొరేషన్లు, మున్సిపాలిటీ చైర్మన్లు, మొత్తం కౌన్సిలర్లు, అంటే ఒక్కొక్క కాన్షియన్స్లో మున్సిపాలిటీ ఆల్రెడీ మళ్ళీ మాజీ సర్పంచ్లు, సర్పంచ్ లేరు, మాజీ సర్పంచ్లు అందరూ కూడా వస్తున్నారు.
ఎవరు ఆహా! ఆ! అవును.
సో నీ పార్టీ ఖాళీ కావడం ఖాయం. నీ పార్టీకి కనీసం పోలింగ్ ఏజెంట్ కూడా లేకపోవడం అనేది జరుగుతుంది. సో ఎదుటి వాళ్ళని అడిగే ముందు మనం ఏం చేసినాం అనేది కూడా కేటీఆర్ కానీ KCR కానీ గుర్తుపెట్టుకోవాలి. వాళ్ళు ఇప్పుడు ఈ పొలం బాట వేయడానికి కారణం కూడా ఇదే. మా పార్టీ వాళ్ళందరూ చేసుకుంటారు, మా మీద మొత్తం తుపాకులు ఎత్తిపెట్టి రెడీగా ఉన్నాయి అవినీతి మీద, మేము చేసిన అవినీతి. ఎందుకంటే 7 లక్షల కోట్లు అప్పు చేశారు కదా, ఏం చేశారు చెప్పాలి కదా ప్రజలకు.
అవును.
7 లక్షల కోట్లు సంపద సృష్టించి ఎక్కడ చూపించారు కదా.
అవును. అవును.
కాబట్టి అవన్నీ బయటికి వస్తే జైలుకు పోతాం, వాడు తప్పించుకోవాలంటే ఏం చేయాలి? సో అదొకటి. తర్వాత మళ్ళీ పార్టీలోంచి ఎమ్మెల్యేలందరూ చేర్చుకుంటున్నారు, నాయకులందరూ చేర్చుకుంటున్నారు, పార్టీ ఖాళీ అవుతుంది. సో ప్రజలతో పోయి ప్రజలతో సపోర్ట్ తీసుకుందాం అంటే ప్రజలకు కూడా తెలుసు, వాళ్ళకు కూడా అసలు నీళ్ళే లేవు, వర్షాలే పడలేదు, ఈయన వచ్చి Revanth Reddy చేసినాడు, Revanth Reddy సీఎం అయిందే మొన్న కదా, Revanth Reddy కి ఏం సంబంధం?
అవును.
ఈయన వచ్చినప్పుడు అనుకోవచ్చు, నలుగురు మాట్లాడుకుంటారు కదా, అరే ఏందిరా ఇంకా ఏందిరా KCR వచ్చి ఇట్లా చెప్తాడు Revanth Reddy అని, నీళ్ళు ఆయనకి ఏం సంబంధం, ఆయన ఉన్నప్పుడు వర్షాలు వచ్చినారా, పోనీ నీళ్ళు ఉన్నాయా చెల్ల వదలనికి, ఆయన ఏం చేయాలి, చేయాలరా ఆయన, మరి ఏం చేయాలి, నీళ్ళు ఎట్ చేస్తాడు, నీళ్ళు ఎట్ చేస్తాడు.
అవును. అవును. మాట్లాడుకుంటారు. లేవు. అవును. వర్షాలు పడడానికి వీల్లేదు.
సరే పంట పరిహారం అనేది ఓకే, పంటలు ఎండిపోతే పరిహారం ఇవ్వాలి తప్పలేదు, రైతు బంధు ఇచ్చాడు కదా, 64 లక్షల మందికి ఇచ్చాడు, క్లియర్గా లెక్కలు చెప్పాడు Revanth Reddy. 60 లక్షల మందికి రైతు బంధు ఇచ్చాడు, వచ్చి 3 నెలలు ఒకళ్ళు, నువ్వు 10 నెలలు కూడా వేయలేదు. సో రైతులకు తెలుసు ఆ విషయం కూడా. కాబట్టి రైతు బంధు ఇచ్చిండు, మరి పంట పరిహారం ఏదైనా ఇస్తాడా అనేది దాని మీద ప్రకటిస్తారు. ఎలక్షన్ కమిషన్ పర్మిషన్ తీసుకోవాలి కదా ఇప్పుడు, హామీ ఇస్తే కూడా.
అవును. అవును.
సో దాని మీద పర్మిషన్ ఇస్తారు, రైతులకు తెలుసు ఆ విషయం. కాబట్టి ఎన్ని చెప్పినా ఏమి చెప్పినా ఈ అక్రమాల విషయంలో ఇవన్నీ జరుగుతున్నాయి కాబట్టి అందరు పోతారు. సో మీ పార్టీల విషయంలో నేను ఇంతకుముందు చెప్పినట్టుగా మా ఎమ్మెల్యే ఎట్లా చేర్చుకుంటారు అని ఎన్నిసార్లు చెప్పినా ఏడ్చినా, ఎందుకంటే మారిపోయింది పరిస్థితి.
అవును.
ఇంతకుముందు నేనే మొత్తం సర్వస్వం అని చెప్పుకునేవాడు KCR, రాజు వెడలే రభస అనేది ఒక పాట ఉంది, ఆ రకంగా మంది మార్బలంతో హడావుడి క్రియేట్ చేసేవాడు.
అవును. అవును. రాజు విడలరా.
సో ఇప్పుడు స్టేజ్ మీదకి వచ్చి మాట్లాడితే మాటలు సరిగ్గా రావట్లేదు, ఆవేదన ఆక్రోశం లోపల నుంచి అక్కడ మాట్లాడుతుంటే వాళ్ళు చెప్తున్నారు, ఎంపీ రంజిత్ రెడ్డి, అట్లాగే సునీత మహేందర్ రెడ్డి వెళ్ళిపోతే ఆ మహేందర్ రెడ్డి రంజిత్ రెడ్డి మేము ఈడనే ఉంటాం, మేము ఏడికి పోమన్నారు, ఎంత మోసం చేసిరని.
అవును. రావట్లేదు. అవును. మాటలు తడబడుతుంది.
మీ దగ్గర మోసం చేసి రాలేదా? అసలు మోసం చేసే వచ్చారు కదా, మీరు ఎంతమంది రాలేదు టీడీపీ నుంచి?
అవును. అవును.
ప్రెస్ మీట్లో మేము కూడా ఉన్నాం, నేను చచ్చేదాకా టీడీపీలో ఉంటా అని చెప్పుకున్న మీ కులం పైన ఆ ప్రెస్ మీట్ కనుక డైరెక్ట్ ప్రగతి భవన్ వేయండు, మీ పార్టీ 2 మంది పదవి ఇచ్చారు, అట్లా ఎంతమంది లేరు?
అవును.
కాబట్టి మాకు ఆవేదన కలుగుతుంది అంటే ఆవేదన మిగులుతుంది, ఖచ్చితంగా మిగులుతుంది.
ఉండదు.
మీరు చేస్తున్న పాపమే, మీరు ఎట్లా చేసుకున్నప్పుడు ఏదో మీరు శాశ్వతంగా ఉండిపోతారు కూడా తెలంగాణకు తీసిమార్కు. మీరేమైనా తెలంగాణ తెచ్చిండ్రా? 1200 మంది అమరులు వాళ్ళందరూ ప్రాణత్యాగాలు చేస్తే తట్టుకోలేక సోనియా గాంధీ ఇచ్చింది.
1200 మంది కదా సరే, అంతకన్నా ముందు చేసిన వాళ్ళు సురవరం ప్రతాపరెడ్డి కానీ లక్ష్మణ్ బాపూజీ.
అంతకుముందు ఉంది అంటే 2009లో తెలంగాణ కొండ లక్ష్మణ బాబుజీ మంత్రి పదవి త్యాగం చేశారు, చాలామంది త్యాగాలు చేశారు.
చాలామంది ఈయన చేసింది పెద్ద గొప్పలు చెప్పు.
అసలు జయశంకర్ సార్ లేకపోతే KCR లేడు.
అవును
జయశంకర్ సారు అంత పెద్ద ఉద్యమకర్త, ఆయన తెలంగాణ పితామహుడు.
అవును
ఈయన తెలంగాణ బాపాని కొత్తగా ప్రచారం చేస్తారు.
అవునవును.
తెలంగాణ కోసము మొత్తము ఐడియాలజీ మొత్తం ఆయనది. ఆయన ఎందుకు పక్కన పెట్టారంటే ఒక బీసీ కాబట్టి ఆయన తొక్కేశారు, ఆయన పక్కన పెట్టారు.
అవును.
ఏనాడైనా ఆయన విగ్రహానికి ఒకసారి పోయి పూలమాల వేశాడా?
వేయలేదు.
అరే ఇంత చెప్పుకుంటారు. మహాత్మా జ్యోతిరావు పూలే అందరికీ చదువు నేర్పించాడు ఈ దేశంలో అందరికీ.
అవును అవును.
ఒక్కరోజైనా పోయేసి స్టాచ్యూ కాడ దండం పెట్టి వచ్చినావా?
లేదు లేదు.
ఈ రాజ్యాంగం రాసిండు అంబేద్కర్ సాబ్. ఆ రాజ్యాంగంలోనే తెలంగాణ వచ్చింది. ఆర్టికల్ 3.
ఉమ్, ఉమ్,
ఆర్టికల్ 3 వల్ల నీకు లేకపోతే ఆర్టికల్ 3 లేకపోతే రాకపోయేది.
ఉమ్, ఉమ్,
ఎందుకు అంటే ఆర్టికల్ 3 అనేది ఏంటి అంటే చాలామంది తెలియదు.
ఉమ్,
తెలంగాణ ఆంధ్ర ఏంటి అంటే మనకు 225 అసెంబ్లీ సీట్లు ఉమ్మడి రాష్ట్రంలో.
ఉమ్, ఉమ్, ఉమ్,
సో అసెంబ్లీలో ఉమ్మడి రాష్ట్రంలో 225 అసెంబ్లీ సీట్లు అయితే 175 ఏపీకి, 119 తెలంగాణ.
ఉమ్, ఉమ్, ఉమ్.
సో మరి అసెంబ్లీలో తీర్మానం పెడితే ఎవరి మెజార్టీ ఉంటుంది?
వాళ్ళ మెజారిటీ ఉంటుంది.
ఏపీది మెజార్టీ ఉంటుంది.
అవును.
సో ఏపీ మెజార్టీ ఉంటే మరి తీర్మానం నెగ్గదు కదా.
ఉమ్,
మరి నెగ్గకపోతే తెలంగాణ ఎట్లా వస్తుంది?
ఉమ్,
సో అక్కడ ఎందుకే అంబేద్కర్ ఏం పెట్టాడంటే అసెంబ్లీలో తీర్మానం అనేది జస్ట్ ఒక విధానం, తీర్మానం చేసి పంపాలి అసెంబ్లీ, అది మస్ట్.
ఉమ్, ఉమ్. అవును.
తెలంగాణ ఏదైనా రాష్ట్రం ఇవ్వాలంటే అసెంబ్లీలో తీర్మానం చేసి పంపాలి.
ఉమ్,
అది రిజెక్టా, అది పాజిటివా నెగిటివా సబ్జెక్ట్ కాదు.
ఉమ్,
అందుకని అసెంబ్లీలో కాదు, ఇది పార్లమెంట్లోనే చెయ్యాలి అని అంబేద్కర్ ఆర్టికల్ 3లో రాశారు.
ఉమ్,
ఒకవేళ ఆర్టికల్ 3 కనుక పెట్టకపోయి ఉంటే ఈరోజు తెలంగాణ రాకపోయేది, KCR ఇన్ని రోజులు సీఎం ఉండకపోయేవాడు.
ఉమ్, ఉమ్,
అందుకే మేము విగ్రహం పెట్టాడు. విగ్రహాన్ని కాదు పెట్టాల్సింది, అంబేద్కర్ విధానం ఏర్పాటు చేసినాం.
ఉమ్, ఉమ్.
దళితులకు సీఎం ఇస్తాను ఇచ్చినావా?
ఇయ్యలే.
దళితులకు 3 ఎకరాలు ఇచ్చినావా?
ఇయ్యలే.
అంబేద్కర్ ఒక్క దళితుల కోసమే చేయలేదు, బీసీల కోసం చేసిండు.
ఉమ్, ఉమ్.
కులగణన చేపడుతున్నాడు, బీసీ అందరూ న్యాయం చేస్తాడు. ఏం చేసావు?
ఏం చేయలే.
నీకు ఏమి లేని వాళ్ళేమో 10 మంది ఎమ్మెల్యేలు ఉంటారు మీ దొరలు, నలుగురు మంత్రులు ఉంటారు నీతో పాటు.
ఉమ్, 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 ఉమ్,
ఏమీ లేని 3% వాళ్ళు కూడా రెడ్డిలు, వాళ్ళు కూడా 7-8 మంది మంత్రులు ఉంటారు.
ఉమ్, ఉమ్.
మరి బీసీలకు ఏం చేసావు అంటే అంబేద్కర్ అన్యాయం చేసినట్టు కదా.
అవును.
సో ఆర్టికల్ 3 లేకపోయింటే మీరు అధికారానికి కూడా వచ్చేవాళ్ళు కాదు.
అవును.
కాబట్టి తెలంగాణ కోసం మీరు చేసింది లేదు. ప్రొఫెసర్ జయరాజ్ సార్ని, జయశంకర్ సార్ని అన్యాయం చేసిండ్రు.
ఉమ్.
సో తెలంగాణ ఇచ్చింది ఏంటంటే సోనియా గాంధీ ఆ 1300-1400 మంది సూసైడ్ చేసుకుంటే త్యాగం చేస్తే ఇచ్చిండ్రు.
ఆత్మ బలిదానం. ఉమ్, ఉమ్.
నువ్వు ఎప్పుడో 2009లో నేను దీక్ష చేస్తే 2014 ఇచ్చినట్టు ఎవడన్నా నమ్ముతాడా?
నమ్మడు.
అది ఎప్పుడో అయిపోయింది. ఇప్పుడు త్యాగాలు చేసింది పిల్లలు కాబట్టి వాళ్ళ కోసం ఇచ్చారు.
చరిత్ర
సో ఆ త్యాగాలు నిలుపుకోలేకపోతుంది.
హ్మ్. హ్మ్.
కాబట్టి నువ్వు అక్కడ చంద్రబాబు నాయుడు ఏం చేస్తేవి, Congress మాత్రం బొంద పెట్టాలని చూస్తేవి, అదేమైంది చివరికి ఆ బొంద మీకే రెడీ అయింది.
హ్మ్.
సో ఇప్పుడు ఎవరు ఏ పార్టీని బొంద పెడతారు?
అవును.
మీ పార్టీని బొంద పెడతారు.
BRS పార్టీ బంద్.
సో మీరే ఆఖరికి దిక్కు దివాని లేక మళ్ళీ Congress చేరారు. ఎందుకంటే ఒకప్పుడు Congress ఏ కదా KCR.
అవును.
సో మళ్ళీ ఎడికి పోవాలి, నాదే పాత పార్టీ అని చెప్పి పోవాలి.
Congress.
కానీ చేర్చుకుంటారు, ఎందుకంటే మళ్ళీ చేసుకుని మళ్ళీ ఏం చేస్తారు తెలియదు కదా.
అవును.
కాబట్టి ఇక అవన్నీ అయిపోయినాయి. మా ఎమ్మెల్యే ఇంత చేసుకుంటా అని ఇంటి ఏడిచినా బయట ఏడిచినా ఎవరు పట్టించుకోడు. జనాల దగ్గర ఏడిచినా కానీ నవ్వుకొని వదిలేస్తారు, ఎందుకంటే మీరు చేసిందిరా అని వాళ్ళు కూడా అంటారు. కాబట్టి ఇక అన్నీ మర్చిపోవాలి KTR, అన్నీ మర్చిపో.
అవును.
ఇక మీ పార్టీ సంగతి కూడా ఈ ఎలక్షన్ అయిపోయినాక మాట్లాడదాం మనం, మీ Party ఎట్లుంటుందో ఏమైతే.
Okay sir.